Very good evening all of you. Okay, so last క్లాసెస్లో ఉన్న డౌట్స్ ఏమైనా క్లియర్ చేశారండి? చేశారా మిగతా ప్రాబ్లమ్స్? యా, అవి ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవి థర్డ్ మెటీరియల్స్లో అవి చేయండి. అన్నీ మనకి ఫస్ట్ మెటీరియల్ సెకండ్ మెటీరియల్ రెండు కలిసి మిక్స్ అయి ఉంటాయి దాంట్లో.
హ్మ్.
ఓకే ఓకే వీడియోస్ అన్నీ కూడా డౌన్లోడ్ చేసుకోండి ఏ రోజుకి ఆ రోజు compulsory.
Okay sir.
Yeah done. So today చూడండి, cost centers, కాస్ట్ కేటగిరీ.
సార్ అది నిన్న క్లాస్ సార్ సార్
చెప్పండి చెప్పండి
సార్
చెప్పండి, వినపడుతుంది.
సార్ నిన్న class fourteen fourteen minutes record అయింది సార్. అంటే పూర్తిగా కాలేదు అది.
ఎంత, ఫోర్టీన్ మినిట్సా?
అవునవును సార్. నేను అదే స్ అవును.
ఓన్లీ ఫోర్టీన్ మినిట్స్.
అది ఇంకా మళ్ళీ వెనక్కి రిటర్న్ తీసుకురాలేమండి, ఎందుకంటే ఎవరెవరైనా మీరు చెయ్యి అట్లా ఇట్లా కదిలించినప్పుడు తగిలిందంటే వెళ్ళిపోతుంది. ఓకే, మీరు క్లాసెస్ వినేటప్పుడు కూడా ఆ రికార్డింగ్ దగ్గరికి వెళ్ళనీయకుండా చూసుకోవాలి మీరు. ఓకే, అది మళ్ళీ కట్ అయింది మళ్ళీ రాదు ఇంకా. ఓకేనా?
లేదు సార్, నా- నేనైతే టే- టేబుల్ మీద పెట్టేసి ఎవరు ఉండరు రూమ్ లో. ఇప్పుడు అది రావాలంటే ఎట్లా సార్ ఇప్పుడు మళ్ళీ?
రిమైనింగ్ పర్సన్స్ ఉంటారుగా, రాదు రాదు ఇంకా ఎనఫ్ రాదు.
ఆ.
ఓకే, వన్స్ ఒకసారి రికార్డింగ్ అయిపోతే మళ్ళీ రాదు. ఓకే, సో డన్. చూడండి, అవన్నీ ఆల్రెడీ మీరు చేసినట్టుగా లేండి, కొత్తగా ఏముండవు. ఓకేనా? మీరు దానికి రిలేటెడ్ ప్రాబ్లం యూట్యూబ్లో సెర్చ్ చేయండి, వస్తాయి. ఆల్రెడీ చేసి పెట్టింటారు అన్నీ. ఓకే, హోటల్ సంబంధించి, తర్వాత మాది ఆల్టర్నేటివ్ యూనిట్ సంబంధించి, డిస్కౌంట్ సంబంధించి అన్నీ యూట్యూబ్లో ఉంటాయి, ఒకసారి మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఓకే, యా చూడండి, cost centers, cost categories ఇవి ఎందుకు యూజ్ చేస్తాం మనం అనేది డిస్కషన్ చేద్దాం. ఈ cost centers, cost categories అంటే ఏంటంటే, ఇప్పుడు ఒక కంపెనీలో మనం పనిచేస్తున్నప్పుడు సో అందరూ శాలరీస్కి పనిచేయకపోవచ్చు, కొందరు కమీస్ కమిషన్కి పనిచేస్తారు, కొందరు వేజెస్కి పనిచేస్తారు, కొందరు శాలరీస్కి పనిచేస్తారు. సో శాలరీస్కి ఎవరెవరు వర్క్ చేస్తున్నారు, ఓకే, వేజెస్కి ఎవరెవరు వర్క్ చేస్తున్నారు, కమిషన్కి ఎవరెవరు వర్క్ చేస్తున్నారు అనేది మనకు తెలియాలి. ఆ ప్రాసెస్ని మనం టాలీలో ఎలా ఎంటర్ చేసుకోవాలనేది మనం చూస్తాం. ఓకే, సో మ్యాక్సిమం ఒక కంపెనీలో ఎక్స్పెన్సెసే మనకి ఎక్కువగా ఉంటాయి. సో ఎవరు శాలరీస్ పనిచేస్తున్నారు, ఎవరు వేజెస్ పనిచేస్తున్నారు, ఎవరు కమిషన్ పనిచేస్తున్నారు తెలియాలి. ఇక్కడ కేటగిరీస్ ఉంటాయి. ఓకే, సెంటర్స్, కాస్ట్ సెంటర్స్ కూడా ఉంటాయి. సో కేటగిరీస్ అంటే ఏంటి, అక్కడ ఉన్న ఎంప్లాయబిలిటీ, లైక్ ఏజెంట్స్ ఉంటారు, సేల్స్ మ్యాన్స్ ఉంటారు, మేనేజర్స్ ఉంటారు. ఓకే, తర్వాత వారికి క్లయింట్స్ ఉంటారు.
సో ఎవరు ఏ కేటగిరీ అనేది కూడా మనకు తెలియాలి. ఓకే, అది ఎలా అయినా చేద్దాం చూద్దాం. సో చూడండి, ప్రాబ్లం నెంబర్ ఫైవ్లో cost centers and cost categories. పది లక్షలు పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశారు. క్లర్క్స్ శాలరీస్కి ఎవరెవరు పనిచేస్తున్నారు, తర్వాత మేనేజర్స్ శాలరీస్కి ఎవరెవరు వర్క్ చేస్తున్నారు, తర్వాత ఏజెంట్స్ కమిషన్కి ఎవరెవరు వర్క్ చేస్తున్నారు, సో తర్వాత సేల్స్ మ్యాన్స్ కమిషన్కి ఎవరెవరు పనిచేస్తున్నారు, వర్కర్స్ వేజెస్కి ఎవరెవరు పనిచేస్తున్నారు. టోటల్గా మనకు నెట్ లాస్ ఎంత వచ్చింది అనేది మనం ఐడెంటిఫై చేయాలి. ఓకే, నేను దీన్ని కాపీ చేస్తున్నాను, కంట్రోల్ సి కాపీ. టాలీలోకి వెళ్తున్నా, న్యూ కంపెనీ క్రియేషన్ చేస్తున్నాను, కంట్రోల్ వి పేస్ట్. ఆంధ్రప్రదేశ్. ఇంకా రియల్ టైంలో ఈ డీటెయిల్స్ అని ఇచ్చుకుంటారు. వీటికి పక్కన ఇవి సెక్యూరిటీ ఆప్షన్స్ రావాలంటే ఇవి ఎస్ పెట్టుకుంటారు. చేయండి, accept or no, save. So ఇది కూడా service oriented problem. Maintain accounts first option వేసి పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి. దాని కింద చూడండి, ఎనేబుల్ cost centers అనే ఆప్షన్ వేసి పెట్టాలి. ఇంకా రిమైనింగ్ నో మనకు అనవసరం. Accept or no, save. Okay, direct క్రియేట్లోకి వెళ్తున్నాను. Show more.